Hello all, welcome to Sravs Vasu channel. ఈరోజు నేను నా స్టైల్లో సొరకాయ కూర చేపిస్తున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా అయిపోతుంది. సో ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, ఆనియన్, టమోటాలు, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఆనియన్స్, టమోటాస్ మెత్తబడేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలండి. సో ఇది చూడండి, ఇలాగ మెత్తగా మగ్గిపోయాయి కదా. నేను జస్ట్ కుక్కర్ మూత పెట్టానండి, విజిల్ పెట్టలేదు. మగ్గిపోయిన తర్వాత మనము పైన తొక్క అంతా తీసేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసేసుకొని బాగా హై ఫ్లేమ్లో కలుపుకోవాలండి. మనం ఉప్పు వేసాం కాబట్టి సొరకాయ ముక్కలు కూడా కొంచెం అలా మెత్తపడిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు సగం చిప్ప కొ పచ్చి కొబ్బరి, కొంచెం తెల్లవాయిలు వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఇదే పేస్ట్, దాంట్లో ఏం కలపలేదు. ఎండు కొబ్బరి, తెల్లవాయిలు వేసి మిక్సీ పెట్టిన పేస్ట్ వేసిన తర్వాత మన రుచికి సరిపడా కారం పొడి, స్పూన్నర ధనియాల పొడి, ఆ మిక్సీలో మిగిలిపోయిన పేస్ట్ ఉంటుంది కదా, అందులో కొంచెం మనకు సరిపడా వాటర్ వేసుకొని అంతా కలుపుకున్న తర్వాత మనకి పులుసు ఎంత కన్సిస్టెంట్గా ఉండాలో చూసుకొని నీళ్ళు పోసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్లు వచ్చేంత వరకు కుక్కర్ మూత పెట్టుకోండి. తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత ఓపెన్ చేస్తే సొరకాయ కూర పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చూసారా, మనకి పులుసు కూడా చాలా జారుగా కాకుండా తినే కన్సిస్టెన్సీలో ఉంటుంది. అంటే ముక్కలు కూడా మెత్తగా అయిపోయాయి. సో ఈ సొరకాయ కర్రీ అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.